నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చనిపోయిన హత్య చేయబడిన వీరాంజనేయులు గారి భార్య స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ఆమె అయితే నా యొక్క భర్తను అన్యాయంగా చంపేశారని చెప్పేసి, అలాగే ఆ రోజు రాత్రి నేను పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు కూడా ఫోన్ చేసి మాట్లాడితే ఉదయం స్కూల్ ఉంది, దయచేసి నువ్వు పనుకో, నేను ఉదయాన్నే వచ్చేస్తానని నా భర్త తెలిపాడని చెప్పేసి, అలాగే ఇంతకు ముందే మనం చూసుకుంటే ఆ ఇంట్లో ఏమైనా గొడవలు జరిగాయి అన్న విషయం పైన ఇంకా స్పష్టత అయితే రాలేదు. ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఉన్న కువైటీ ఎవరైతే ఉండారో అతనైతే ఆ యొక్క భారతీయ డ్రైవర్ అయిన వీరాంజనేయులు గారు ఎవరైతే ఉండారో ఆయన్ను తీసుకువెళ్లడం జరిగింది. తీసుకువెళ్లిన తర్వాత అక్కడ ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. అలాగే పోలీసులు వచ్చి కూడా ఆమెను అడగడం జరిగింది, మీకు కువైటీలకు ఏమైనా గొడవలు ఉన్నాయని చెప్పేసి. గొడవలు ఏమీ లేవని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే వీరాంజనేయులు గారి యొక్క రూమ్ లో మనం చూసుకుంటే రాజంపేటకు చెందిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పేసి, అయితే వీరాంజనేయులు గారు రాలేదని చెప్పేసి అతను కూడా ఆమెకు చెప్పినట్లయితే వెల్లడించడం జరిగింది. నా భర్తను అన్యాయంగా చంపేసి ఒకరోజు అడిగినప్పుడు మరుసటి రోజు వస్తాడని చెప్పేసి, అలాగే పని ఉండాడని చెప్పేసి, అలాగే నీ మొగుడు తాగేశాడని చెప్పేసి అబద్ధాలు కూడా చెప్పడం జరిగింది. నా మొగుడు నన్ను బాగా చూసుకుంటాడు, నా బిడ్డలను బాగా చూసుకుంటాడు, అతనికి తాగే అలవాటు కూడా లేదని చెప్పేసి నా భర్తను నాకు చూపించమని చెప్పి ఆమె గట్టిగా నిలదీసినప్పుడు ఆమెనైతే మరొక ఇంట్లో ఉంచడం జరిగింది. ఎటువంటి విషయాలు తెలియకుండా ఉండేందుకైతే ఆమెను మరొక ఇంట్లో పెట్టడం జరిగింది, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో. ఆ తర్వాత ఆమెకు సంబంధించిన బంధువులు ఎవరైతే ఉండారో ఆ యొక్క కువైట్ యజమానితో గట్టిగా మాట్లాడడం జరిగింది. అలాగే ఆమె ఏ లొకేషన్ లో ఉన్నానని కూడా నాకు సరిగా తెలియలేదని చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అలాగే జీలకర్ర మురళీరాయలు గారు స్పందించారని చెప్పి మనకైతే సమాచారం అందుతూ ఉంది. ఆయన స్పందించి అలాగే మృతదేహానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తి చేస్తారని చెప్పి ఆమె అయితే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇది ముమ్మాటికి అన్యాయం కాబట్టి ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఇండియన్ ఎంబసీ పోరాడాలని చెప్పేసి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.